హలో అండి, ఇక మా ఇంటి సంక్రాంతి సంబరాలు అయితే మొదలయ్యాయండి. ఇక భోగి రోజు సాయంత్రము ఈ ఈ ముగ్గు అయితే వేస్తున్నారనమాట. సంక్రాంతికి పీటల ముగ్గు అయితే వేస్తాం కదండి. ఇక చూస్తున్నారు కదా, ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. పీటలు ఎక్కువగా కనిపించాలి కాబట్టి కలర్స్ అయితే కొంచెం తక్కువగా అయితే వేసామన్నమాట. ఎందుకంటే పీటలు హైలైట్గా కనిపించాలి కదా మనకి. పీటల ముగ్గు అంటే కలర్స్తో నిండిపోతే బాగోదు కదా. ఇక ఉదయాన్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక చూస్తున్నారు కదా, మామిడి ఆకులు కూడా పెట్టేసి ఇక బాగా అయితే పూజ అయితే చేస్తున్నాము. ఇదిగోండి చూసారా, మా పూర్విక్ అయితే ట్రెడిషనల్ లుక్లో సూపర్గా ఉన్నాడు కదండి. చాలా బాగా రెడీ అయ్యాడు. కానీ తర్వాత ఫొటోసే దిగలేకపోయాడు అనమాట మా పూర్విక్ అయితే. మొత్తానికి ఏదో ఆ వీడియోకి అయితే కొంచెం క్యాప్చర్ చేయడానికి అయితే వచ్చాడనమాట మా పూర్విక్. ఇక దేవుడికి పెట్టడం అయిపోయిన తర్వాత ఇక మా నాన్నగారికి కూడా పెట్టేసామన్నమాట. ఇక సంక్రాంతి పండుగ రోజు పెద్దలకు కూడా పెడతారు కదండి. ఇక అలాగే చేసిన ప్రసాదాలు, అలాగే ఒక జత బట్టలు కూడా పెట్టేసుకున్నారనమాట. ఇక మా అక్క అయితే పెట్టారండి. ఇదైతే మా నాన్నగారికి ప్రతి సంవత్సరం కూడా మా అక్క అయితే బట్టలు పెట్టుకుంటారనమాట. ఇక చూస్తున్నారు కదండి, ఇలా మా సంక్రాంతి పండుగ అయితే జరుగుతుంది. అయితే మేమైతే సంక్రాంతికి వస్తున్న సినిమాకి వెళ్దామని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. పిల్లలు వచ్చాక వెళ్దాము అని చెప్పేసి హాస్టల్ నుంచి. ఇక అయితే మాకు ఆ రోజుకైతే మూవీ టికెట్స్ అయితే దొరకలేదు. ఇక కనుమ రోజుకైతే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం మేము. ఇక ఆ రోజు సంక్రాంతి రోజు ప్రసాదంగా అయితే ఇక బెల్లం పాయసము, అలాగే తర్వాత పులిహోర, నిమ్మ నిమ్మకాయ కాదండి, చింతపండు పులిహోర ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇక యాక్చువల్గా ఆ రోజు స్పెషల్ ఏంటి అంటే ఇక మా పెద్దక్క బర్త్డే అనమాట. అదిగోండి, ఇక నావీ బ్లూ శారీ, పర్పుల్ కలర్ శారీ ఉంది కదా, ఇక మా సిస్టర్, మా పెద్దక్క అనమాట. మా పెద్దక్క బర్త్డే అండి సంక్రాంతి రోజు. ఇక మా పెద్ద అలా సంక్రాంతి రోజు మేమందరం చూస్తున్నారు కదండి, సేమ్ టైప్ ఆఫ్ శారీస్ అయితే వేర్ చేసామన్నమాట. ఇక అందరం ఒకేలాంటి శారీస్ కట్టుకుందామని నేనైతే ఆ శారీస్ అయితే తీసుకొని వచ్చానండి. అండ్ చూసారు కదా, బాగున్నాయండి. అండ్ ట్విన్నింగ్ శారీస్ లాగా ఉంటుంది అని చెప్పేసి తెప్పించాను అనమాట. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. వేర్ చేసిన తర్వాత ఇక నేను మా హస్బెండ్ కూడా ఇక ఒక ఫోటో అండ్ వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. అండ్ అసలు ఆ రోజు ఇక పెద్దలకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే, అంటే తల్లిదండ్రులు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అని చెప్పి ఇక మా చిన్నక్క అయితే చెప్పారు. అందుకని ఇక మేమందరం కూడా అక్షింతలు తీసుకుని వచ్చి ఇక మా అమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నాము. అలాగే ఇక మా పిల్లలకి మా అమ్మ పెద్ద ఆవిడ అవుతుంది, అలాగే మేము పెద్దలమే అవుతాం కదా తల్లిదండ్రులు. అందుకని చెప్పేసి ఇక మా పిల్లల్ని కూడా మాకు ఆశ మా దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పామన్నమాట. అలాగే పిల్లలందరూ కూడా ఇక మా అమ్మ దగ్గర, అదే అమ్మమ్మ దగ్గర, అలాగే మా దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు.
చూస్తున్నారు కదా, ఇక మా పాప వాళ్ళ డ్రెస్సెస్ కూడా నేనైతే అలాగా కస్టమైజ్ చేయించాను అనమాట. వారిద్దరికి కూడా ట్విన్నింగ్ డ్రెస్సెస్గా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే అలా ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయించానండి. ఇప్పుడు ఇదిగోండి, ఇంకా మేము కూడా మా పిల్లలకైతే ఆశీర్వాదం ఇచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మంచిది అని తెలిసిన తర్వాత పాటించాలి కదా, అందుకని చెప్పేసి మేమైతే అలా ఆశీర్వాదం అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇక మరి శారీస్ వేర్ చేయగానే సరిపోదు కదా, అవన్నీ కూడా మనకి గుర్తు ఉండాలి కదా అని చెప్పేసి ఒక నాలుగైదు వీడియోలు అలాగే నాలుగైదు ఫోటోలు దిగితే బాగా గుర్తుండిపోతుంది కదా. అండ్ ఎవ్రీ సంక్రాంతి కూడా మ్యాక్సిమం మేము ఫొటోస్ అయితే అలా తీసుకుంటూ ఉంటాము. But different different saris wear చేస్తాము. కానీ ఈసారి అయితే same type of saris different కలర్స్లో వేర్ చేస్తామన్నమాట. అండ్ శారీస్ అన్నీ మీకు నచ్చాయా? వీటి డీటెయిల్స్ కావాలి అంటే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా పాప డ్రెస్సెస్ మా పాప డ్రెస్సెస్ కూడా నచ్చితే అలాగే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and comment and subscribe to Divya Reviews. And ఇక్కడ గమనించారా, ఈ మా పూర్వీక్ కనిపించట్లేదు కదండి, అల్లరి చేసి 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 నిద్రపోతున్నాడండి. అండ్ మా పూర్వీక్ ఉన్నా కూడా ఇలా అయితే ఫొటోస్ అయితే దిగనివ్వడు. సరే నిద్రపోనివ్వలే అని చెప్పేసి కాముగా ఉన్నాము. నచ్చితే లైక్ చేయండి.